నవలూరులో గ్రామానికి చెందిన మర్రి యేసుబాబు ఆధ్వర్యాన కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో A M C chairman Javvadi Kiran Chand, civil supply corporation director Thota Parthasarathy Yadav, corporation director Tadiboina Bhaskar, T D P నాయకులు దానబోయిన సుందరరావు యాదవ్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈ రోజున నవులూరులో అదేవిధంగా దీనికి కర్త మర్రి యేసుబాబు యొక్క ఆధ్వర్యంలో ఉచిత కంటి ఆసుపత్రి శిబిరం జరుగుతుంది. దీనికి మన IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి యొక్క ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమం పెడతానని కూడా అభినందించాల్సిన అవసరం ఉంది యేసుబాబుని. ఎందుకంటే చాలామంది చూస్తూ ఉన్నాం, చాలామంది వచ్చి పేదవాళ్ళు వచ్చి కళ్ళు చేయించుకుంటాం. మరి శుక్లాలకి నాయకుడు డాక్టర్ గారు రహీం గారు వారు కూడా రావటం, దానికి మన మార్కెట్ యార్డ్ చైర్మన్ జవాద్ కిరణ్ చంద్ గారు, మరి అందరూ కూడా చాలామంది ప్రజలు ఉన్నారు. అందరూ కూడా రావటం అనేది కూడా చాలా సంతోషదగ్గ విషయం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేయాల్సిన అవసరం ఉంది, ప్రతి గ్రామంలో కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, ఈనాడు కూడా దాదాపుగా mangalagiri నియోజకవర్గ వ్యాప్తంగా అనేక ఉచిత శిబిరాలు పెట్టి లోకేష్ బాబు వారి యొక్క ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలో కూడా జరుగుతుంది. చాలా సంతోషదగ్గ విషయం. దీన్ని ప్రజలు అందరం కూడా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా మరి మార్కెట్ చైర్మన్ గారు చూస్తూ ఉన్నాం, మనం కూడా నూతనంగా ఎన్నికైనటువంటి వారు కూడా పెద్దవడ్లపూడిలో కానీ కొన్ని గ్రామాల్లో కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. చూస్తూ ఉన్నాం మనం కూడా. పేదవాళ్ళు ఎవరిని వచ్చి మాకు ఈ పని కావాలన్నా, పేదవాళ్ళు వచ్చి మేము కొంచెం ఆర్థిక పరిస్థితులు చదువుకుంటానికి కొంచెం ఆర్థిక ఇబ్బందులు అయినా కూడా తను వెంటనే ఉండి స్పందించి చైర్మన్ గారు స్పందించమనేది కూడా ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. mangalagiri మండలం నవులూరి గ్రామంలో ఈ రోజున ఉచిత కంటి నేత్ర శిబిరం అనేది నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం పేద బడుగు బలహీన వర్గాలు ఎంతోమంది ఈ నియోజకవర్గంలో ఉన్నారు. దానిలో భాగంగా నవులూరులోనే ఉన్నటువంటి పేదలందరికీ కూడా మరి మర్రి యేసుబాబు గారి ఆధ్వర్యంలో మరి నా నారా లోకేష్ బాబు గారి సారథ్యంలో జరుగు నిర్వహించున్నటువంటి నియోజకవర్గం. మరి ఇక్కడ ఈ గ్రామంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీనులందరూ కూడా ఉచిత వైద్య శిబిరానికి వచ్చి వాళ్ళ కళ్ళను పరీక్ష చేయించుకొని.
అందరికీ నమస్కారం. ఈరోజు నవులూరు గ్రామంలో ఉచిత మెగా కంటి వైద్య శిబిరం పెట్టడం జరిగింది. దీనికి మన మర్రి యేసుబాబు గారు సౌజన్యంతో, నారా లోకేష్ గారి స్ఫూర్తితో ఆయన పేరు మీద ఈ ఉచిత వైద్య శిబిరం పెట్టడం ఎంతో మంచి విషయం. ఎందుకంటే పేద ప్రజల కోసం, వారి అవసరాల కోసం కంటి పరీక్షలు, అలాగే ఉచితంగా మందులు ఇవ్వటం, అవసరమైతే మన హాసిని కంటి ఆసుపత్రి వారి సౌజన్యంతో వారికి కంటి ఆపరేషన్లు కూడా చేయటం, దానికి డాక్టర్ గారు అయిన రహీం గారు కూడా సహకరించడం, వారిని కూడా అభినందిస్తున్నాం. ఇలాంటి మంచి కార్యక్రమాలు ఈ గ్రామంలో చేయడానికి యేసుబాబు గారు ఇంకా ముందు ముందు ఇట్లాంటివి చేస్తాడని చెప్పి అనుకుంటూ, యూత్ మంచి యాక్టివ్ పర్సను, అతను రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే లోకేష్ గారి స్ఫూర్తితో మనందరం కూడా ఆయన చూసి మనందరం కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయాలని ఈ కార్యక్రమానికి హాసిని కంటి ఆసుపత్రి డాక్టర్ గారు రహీం గారు సహకరిస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
సర్వేంద్రియానం నయనం ప్రధానం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరి యేసుబాబు గారి ఆధ్వర్యంలో నారా లోకేష్ బాబు గారి స్ఫూర్తితో నవులూరు వాటర్ ట్యాంక్ వద్ద మనం ఈ హాసిని కంటి హాస్పిటల్ మందడం వారిచే ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించబడింది. ఈ శిబిరంలో కంటి పరీక్షలు చేసి వాళ్ళందరికీ శుక్లాలు పొరలు ఉన్నవారికి ఎన్టీఆర్ వైద్య సేవ పథకం కింద ఉచితంగా ఆపరేషన్ చేసి వాళ్ళకందరికీ చూపు మరలా ప్రసాదించాలని మా కోరిక.
ఇంద్రియాల్లో కూడా కన్ను అనేది చాలా ఇంపార్టెంటు అనే ఉద్దేశంతో చాలామంది కంటికి ప్రాబ్లం ఉన్నా కానీ కనీసం డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అయ్యి చూయించుకోలేని పొజిషన్లో చాలామంది ఉన్నారు ఈ గ్రామంలో అనే ఆలోచనతో నేను మన డాక్టర్ గారు, కంటి డాక్టర్ గారు అయినటువంటి రహీం గారిని కలిసి, సార్ ఇది పరిస్థితి, కొంతమంది పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకైనా ఎలాగైనా సరే ఉచితంగా టెస్టులు చేసి మెడిసిన్స్ ఇచ్చి అవసరమైతే వాళ్ళకి శుక్లాలు కూడా పర శస్త్రచికిత్స చేసి వాళ్ళకి హెల్ప్ చేద్దాం సార్ అంటే ఆయన కూడా స్పందించారు. స్పందించి అలాగే చేద్దామండి అని చెప్పి ఇమ్మీడియట్గా చెప్పిన రెండు రోజులకే స్పందించి ఆయన ఇలాగ క్యాంప్ పెడదామని చెప్పారు. నిజంగా ఈ క్యాంప్ పెట్టడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. చాలామంది కూడా వచ్చి ఈ చూపించుకొని వెళ్తుంటే చాలా మంచి చేసావా అని చెప్తున్నారు. నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇలాంటి ఇప్పుడే కాదు, ఇంకా నేను ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తానని కూడా మనవి చేసుకుంటున్నాను.
లోకేష్ గారి నాయకత్వంలో mangalagiri మండలం నవులూరు గ్రామంలో యేసుబాబు, మన పార్టీ అధ్యక్షుడు రుద్ర కోటేశ్వర గారు ఈ గ్రామంలో వాళ్ళ ఆధ్వర్యంలో అందరి సమక్షంలో, అలానే మొట్టమొదటిసారిగా మన mangalagiri మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు మా గ్రామానికి వచ్చినందుకు ఎంతో అభినందన విషయం. అలానే ప్రతి గ్రామం కూడా లోకేష్ గారి నాయకత్వంలో అభివృద్ధి, ఈ కంటి చుక్కలు అంటే తమ్ముడికి వచ్చిన ఆలోచన చాలా మంచిది. అలానే అందరికి వచ్చి ప్రతి ఒక్క మన నియోజకవర్గంలో ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఇలా చక్కగా చేసుకోమని.